వీక్షకులందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మీ ముందుకు హోలీ రోజు జరుపుకునే కొన్ని చిన్న చిన్న ఆశ ఆచారాలు, పాతవి ఇంకా మనం మర్చిపోలేనివి, కొందరికి మర్చిపోయినా గుర్తుండాల్సినవి ఇవి చేసి చూపించడానికి మీ ముందుకు వచ్చాను. చూడండి, నేను కొన్ని చాక్లెట్లు తీసుకున్నాను. ఇక్కడ చాక్లెట్లను చిన్నపిల్లలకు దండల్లాగా తయారు చేయడానికి, ఇంతకుముందు పూర్వము మన పెద్దవాళ్ళు మనకి చిలకల దండలు, బెండు బత్తీస దండలు అనేవారు. అవి తీసుకొచ్చి వేసేవారు. మగపిల్లలకు బెండు బత్తీసల దండ, మళ్ళీ ఆడవాళ్లకు ఇంట్లో ఉన్న కొబ్బరి గిన్నెలతోటి దండ తయారు చేసి వేసేవారు. అవి హోలీ రోజు నుంచి ఉగాది వరకు వేసే ఆయన ఆనవాయితీ ఉండేది. ఇప్పుడు అవన్నీ కాలమరుగులో కలిసిపోతున్నాయి. మరి నేను మీకు న్యూ ట్రెండ్గా ఇవి తయారు చేయడానికి పూనుకొని మీకు చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ కొన్ని చాక్లెట్లు తీసుకున్నాను. పిల్లలు ఇప్పుడు అవన్నీ బెండి బత్తీసలు కానీ ఇవన్నీ ఏవి తినట్లేరు కదా, అన్నీ కొత్త కొత్త వస్తువులు వచ్చేస్తున్నాయి మార్కెట్లో. అవి తిని పాడు చేసుకునే బదులు శరీరాన్ని ఇలా నేను ఒక ఐడియా చేసి ఇలా చేశాను చూడండి. చాక్లెట్లను తీసుకొని కొన్ని చాక్లెట్లు, అవి బిస్కెట్లు, డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లను తీసుకొని దండలాగా తయారు చేస్తున్నాను చూడండి. మొత్తం ఈ వీడియోలో ఎలా తయారు చేస్తున్నానో మొత్తం అంతా చూపించడం జరుగుతుంది చూడండి. మీ మీ పిల్లలకు కూడా ఇలాంటివి తయారు చేసి వెయ్యండి. ఇంకా వీటిని చాక్లెట్లు కాకుండా వాల్నట్స్ తోటి కూడా ప్రిపేర్ చేయొచ్చండి. చూడండి ఎలా తయారైనాయో. వాల్నట్ వాల్నట్స్ తినే వస్తువులు ఏవైనా సరే చేయొచ్చు. జెమ్స్ జెమ్స్ తీసుకొని ఒక ప్యాకెట్లో తీసుకొని అవన్నీ రంగురంగులుగా పువ్వుల ఆకారంలాగా కూడా తయారు చేయొచ్చు. నేను లాస్ట్ ఇయర్ అలా చేశాను. ఈ ఇయర్ నాకు కొంచెం టైం దొరకక నేను ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి మనం కొన్ని డెకరేషన్లు కూడా చేసుకోవచ్చండి. కొన్ని రకరకాల ఫ్లవర్స్ తెచ్చి అంటపెట్టుకోవచ్చు. ఉలెన్తో తయారు చేసిన ఫ్లవర్స్ను తయారు చేసి పెట్టుకోవచ్చు. వెనకాల నేను కొంచెము దండ కుచ్చుకోకూడదని చెప్పి ఒక లేసు, చీర లేసు ఉండే ఆ లేసును దీనికి అతికిచ్చి వెనకాల దండకు సపోర్టింగ్గా పెడుతున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇవి చాలా ఇష్టపడతారు. వాళ్ళకు ఒక గుర్తింపుగా ఉండిపోతుంది. పెద్దవాళ్ళు అయినాక కూడా వాళ్ళు కూడా కొన్ని చెప్పుకోవాలి కదండి. మనం ఇప్పుడు ఎలా చెప్పుకుంటున్నాము చిన్నపిల్లలకు, మన మన అమ్మలు, మన నానమ్మలు, అమ్మమ్మలు మనకి ఏ విధంగా వేశారు, మనం కూడా మన తరానికి ఇట్లాంటివి అందించాలి. మన పేరు ఎప్పుడు మనకు మారుమోగిపోవాలి. మనము పెద్దగా అయిన తర్వాత మనం ఎలా గుర్తు చేసుకుంటున్నాం, మన అమ్మమ్మ వాళ్ళు ఇలా తెచ్చేసేవాళ్ళు, ఇప్పుడు ఆ రోజులు లేవు అది అనుకునే బదులు మనం కూడా క్రియేట్ చేసి మన భావితరాలకు మన పేరు ఉండిపోయేలాగా ఇలా తయారు చేసి పెడుతున్నానండి. చూడండి, పిల్లలు ఎందుకైనా దేవుడితో సమానం కదా అంటారు కదా. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించటం దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించడం దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. ఈ పాట లేత మనసు సినిమాలోదండి, ఎంత బాగుంటుందో. ఈ పాట మీ పిల్లలకు కూడా నేర్పించండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా కొంచెం పాత సినిమాలో ఉన్న కొంచెం తెలుగు జ్ఞానాన్ని అంతా వాక్యాలనన్నీ పదాలనన్నీ నేర్చుకుంటారు. ఆ పదాలన్నీ కనుమరుగైపోతున్నాయి, ఇందులో ఇంగ్లీష్ వచ్చేస్తుంది. ఇవి కూడా కొన్ని వీడియోల్లో నేను కొన్ని చెప్తానండి. మనం వాడుకునే భాషల్లో పాత పాట పదాలు ఏమన్నా ఉన్నాయో వాక్యాలు ఉన్నాయో అవన్నీ కనుమరుగైపోయి ఇంగ్లీషు అందులో వచ్చి చేరిపోతుందండి. కొన్ని పదాలు నేను వచ్చే వీడియోల్లో చెప్తూ ఉంటాను. చూడండి, హోలీకి సంబంధించిన గిఫ్టులు ఇవి. ఇది కొత్తగా కనిపించినాయి అని తీసుకొచ్చాను. సైకిల్లో జెమ్స్ అండి, రెండు భాగాలుగా టైర్ల భాగంలో వాడు జెమ్స్ బాక్సెస్లు ఇచ్చారు. ఇవి మగపిల్లలకు తెచ్చానండి. అట్లా మూడు మూడే ఉంటే మూడే తీసుకొచ్చాను. ఇంకా కొన్ని గిఫ్టులు తెచ్చానండి. అద్దాలు, స్పైడర్ అద్దాలు అవి అవి నాకు ఏదో కొత్తగా అనిపిస్తే అవి కూడా తీసుకున్నా. వాడి దగ్గర షాప్లో ఉండేవి రెండు మూడే ఉండే, అవి అన్నీ తీసేసుకున్నాను. ఎంత బాగా అనిపిస్తున్నాయి గిఫ్టులు. పిల్లలకి ఎంత అందిస్తే అంత సంతోషపడతారండి. వాళ్ళ చిరునవ్వే మనకెంతో ఆస్తి. ఆస్తులు లేకున్నా కూడా పిల్లలను చూసి మురిసిపోవచ్చు. అవి ఇయ్యగానే వాళ్ళ ముఖాల్లో ఉన్న తేజస్సు వెయ్యి బల్ బల్బుల వెలుగు కనిపిస్తుంది. అది చేసి చూసి చేస్తేనే అర్థమవుతుంది. పిల్లలు అన్న వాళ్ళు దేవుళ్ళతో సమానము. అట్లా హోలీ పండగ ఇలా జరిపించుకుంటే అదొక రకమైన ఇదో చూడండి, స్పైడర్ స్పైడర్స్ గాగుల్స్ ఒక రకంగా ఉన్నాయి. అవి ఏవో అనుకున్నా నేను, తీసి చూస్తే ఇలా స్పైడర్ గాగుల్స్ లాగా వచ్చినాయి. ఎంత అందంగా ఉందో చూడండి. పిల్లలు బాగా సంతోషపడతారు. వాళ్ళు హోలీ జల్లుకునేటప్పుడు కూడా కళ్ళకు రక్షణగా కూడా ఉంటుంది. పెట్టుకొని హోలీ ఆడుకోమనండి. ఇప్పుడు వచ్చే కలర్లన్నీ బాగా లేవు కదా, హాని శరీరానికి హాని కలిగించేవి. మనం కూడా కొన్ని పిల్లలకు నేర్పించాలండి. కలర్లు ఎలా తయారు చేస్తారో కృత్రిమంగా అవన్నీ చూపించాలి సహజంగా. అవి మళ్ళీ నెక్స్ట్ నేను ఎప్పుడైనా చూపిస్తాను. ఇప్పుడు వసంతపు ఇస్తరాకు ఆకు ఇస్తరా ఇస్తరాకు మోదుగాకు చెట్టుతో వచ్చే పువ్వులు అవి వస్తాయని కూడా తెలియదు పిల్లలకు, అవి కూడా చూపించాలి అసలు. టైం ఉంటే అవి కూడా చెప్దాం మనము ముందు ముందు వీడియోస్లో. అవి తీసుకొచ్చి ఇలా దండలు తయారు చేశానండి. మా పిల్లలందరికీ ఇవి ఇవి సరి సరిపోతాయి. మా మన్మరాళ్ళకు మన్మళ్ళకు అందరికీ సరిపోతాయి ఇవన్నీ. చూడండి, ఇలా తయారు చేసి పెట్టాను.
ఎంత బాగున్నాయి కదా. హోలీకి ఒక పదహారేళ్ళ వయసులో ఎంత మంచి పాట ఉందండి, అది నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. పైట కొంగు చాటు పెట్టి పడుచు అందం పసుపు రాసి, వలుపు చీర నలుగుబెట్టి, వలుపు దీర నలుగుబెట్టి, ఆశలన్నీ ఆరతిస్తారావయ్యో, తలుపులన్నీ తలకు పోస్తారావయ్యో.